ఇచ్చినా ఉపయోగించుకొని సరైనటువంటి పాలన అందించలేనటువంటి వ్యక్తులు ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్నో లేదంటే మేము ఇంకా మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే ఏదో చేసేస్తామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటని పట్టించుకునే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఉన్నారని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లోనే ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రతి సంవత్సరం కూడా అత్యధిక నిధులు ఇచ్చింది. కానీ ఆయన ప్రభుత్వం చేసింది ఏంటి, అంగన్వాడీలు ఇచ్చే గుడ్డు దగ్గర నుంచి పాల ప్యాకెట్ పైన వరకు కూడా స్టిక్కర్లు వేసుకుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఇచ్చిన ఇళ్లను కూడా ఆయన ఇంటి పేరు పెట్టుకోవడం అనేది రకరకాలుగా ఇలా కేంద్ర ప్రభుత్వ నిధులు సర్పంచ్లకు ఇచ్చినటువంటి నిధులు కూడా వాళ్ళు దారి మళ్లించుకొని సాగునీటి ప్రాజెక్టుల కోసం అని చెప్పని వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది, పోలవరాన్ని కూడా రిలీజ్ చేసింది. కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టింది లేదు. అంత పెద్ద ఎత్తున ఐదు సంవత్సరాలు కేంద్రం రాష్ట్రానికి సహకారం అందించినప్పటికీ కూడా ఆ ఏమాత్రము కూడా రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి పెట్టకుండా ఇప్పుడు ప్రజలు అభిమానం కోల్పోయిన తర్వాత, ప్రజల చేత అభిమానం కోల్పోయిన తర్వాత నేను మళ్ళీ వస్తే ఏదో చేస్తాను అని, లేదా రైతుల దగ్గరికి వెళ్ళి మిర్చి యార్డ్లలో వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఆలోచన చేయడం ఎంతవరకు కరెక్టో ఆయన ఆలోచించుకోవాలి. రైతులకు సంబంధించి ఈ కేంద్ర బడ్జెట్ లో కూడా ఇప్పటికీ మన రాష్ట్రం నుంచి ప్రత్యక్షంగా నలభై ఐదు లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. ఈ బడ్జెట్ లో అత్యధిక ప్రాధాన్యత రైతులకు ఇచ్చాము మా ప్రభుత్వము. ఎందుకంటే మీరు చూస్తే పంచాయతీ లెవెల్లో గోదాములను ఈ ఈ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో ప్రవేశపెట్టింది. అలాగే ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డ్ అయితే ఉందో దాన్ని మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచాము. రైతుల యొక్క భూ భూమికి సంబంధించిన ఆధారాలని డిజిటలైజ్ చేయడం కోసం అని చెప్పని కూడా ఇచ్చాము. ఇదే కాకుండా వంద మొన్న పోయిన సంవత్సరము భారత ప్రభుత్వం వంద విత్తనాలని రైతులందరికీ ఇవ్వడం తీసుకొని వచ్చింది. అది రైతులకు ఇవ్వడం కోసం అని చెప్పని మేము ప్రయత్నాలు చేస్తూ ఈ రోజున పప్పు ధాన్యాల కోసం అని చెప్పని కూడా పప్పు ధాన్యాల కృషికి చేస్తున్నాము. దేశవ్యాప్తంగా వంద దిగుమతి తక్కువగా ఉన్నటువంటి జిల్లాలను ఎంపిక చేసుకొని ధన ధాన్య కృషి యోజనని ప్రధానమంత్రి గారు ప్రారంభించారు, ఈ బడ్జెట్ లో పెట్టారు. ఈ విధంగా ఎన్నో సంస్కరణలు గడిచిన పది సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు రైతులకు చేస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో వాటన్నిటిని కూడా అమలు చేయబోతోంది. ఇక్కడ ప్రభుత్వం కూడా రైతుల పక్షం నిలుస్తున్న కాలంలో ఆయన రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే రైతులు నమ్మే పరిస్థితుల్లో లేరు అని చెప్పని ఆయన భావిస్తే బాగుంటుందేమో.